అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చిట్టి చెక్కలు చేసి చూపిస్తున్నానండి. చిన్న చెక్కలు అనమాట. చాలా టేస్టీగా బాగుంటాయి, క్రిస్పీగా. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారండి. ఒకసారి చేసి పెట్టుకుంటే నిలవ కూడా ఉంటాయండి, ఒక 15 రోజులు బాగుంటాయి. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము బియ్యం పిండి 1 కేజీ తీసుకున్నానండి. తీసుకొని జల్లించి పెట్టుకున్నాను. జల్లించి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనము సాల్ట్ అండి, నేనైతే ఒక స్పూన్ వేసాను. టేస్ట్కి తగ్గట్టు చూసి కలుపుకునేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాను. కారము కూడా ఒక స్పూన్ వేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. వాము ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, నువ్వులు కూడా ఒక స్పూన్ వేసానండి. ఇంకొక 2 స్పూన్ కూడా వేసుకోవచ్చు. వెన్నపూస అండి, వెన్నపూస ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా వేసాను. ఇంకా దీంట్లో డ్రై ఫ్రూట్ పొడి అండి. నేను నిన్న డ్రై ఫ్రూట్ చేస్తే జల్లెడ పట్టంగా వచ్చిన నూకుంటే అది కూడా వేసేసా దీంట్లో. అది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక పచ్చిశనగబెళ్ళు ఒక 50 గ్రాములు, పెసరపప్పు ఒక 50 గ్రాములు ఒక అరగంట నానబెట్టి వడేసి పెట్టుకొని కలుపుకోవాలండి. ఈలోపు నీళ్లు స్టవ్ మీద పెడితే వేడవుతుంటాయి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఈ నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. పొడి పొడిగానే కలపాలి, ముద్దలాగా చేసుకోకూడదు. ఇప్పుడే మనము వేడి నీళ్ళు వేసినా కూడా పొడి పొడిగా వచ్చేటట్టే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి వదిలేసేయాలి ఒక 10 నిమిషాలు. అంటే బాగా మగ్గినట్టుగా ఉడికినట్టుగా అయిద్ది అనమాట. ఇంకా అప్పుడు వేరే బౌల్ తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమి ఎక్కువ పట్టవండి, ఒక 2 స్పూన్లు అట్లా పడతాయేమో. కొద్ది కొద్దిగా చల్లుకుంటూ గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోకూడదు పిండిని. బాగా గట్టిగా కలుపుకుంటే నార్మల్ వాటర్ వేసుకోవచ్చండి. ఇప్పుడే మనకేం వేడి నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు కలుపుకునేటప్పుడు ఇట్లా వేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఏదన్నా మీ దగ్గర ఉండే చెక్క పీట మీదైనా చేసుకోవచ్చు, ఇట్లా చపాతీ చేసుకుని షీట్ మీదైనా ఇట్లా చేసుకొని కొంచెం చిన్న చెక్కల్లాగా కాబట్టి కొద్దిగా సైజు మందం అయ్యే రకంగా చేసుకొని అన్ని చాకుతో కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకొని మొత్తం పిండి అంతా కలుపుకొని అట్లనే కట్ చేసి పెట్టుకొని మూత పెట్టి పెట్టుకున్న ఆరిపోకుండా. ఇంకా తర్వాత ఈ ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదండి చెక్కలు చేసుకునేది, దాంట్లో మనం నూనె ప్యాకెట్ ఉంటే అది కట్ చేసి పైన కింద వేసేసి దానిలో ఇంక చెక్కలు చేసి పెట్టుకున్నానండి. నేను ఇంకా షీట్ నిండా చేసి పెట్టుకున్నా ఫస్ట్, ఎందుకంటే ఆయిల్ ఒకసారి కాగింది అనుకోండి చాలా పడితే తొందరగా వేగుతాయి అన్నమాట. మనము చేసి వేసేదాకా ఆయిల్ ఊరక కాగుతుంటుంది. అందుకని నేను 2 ఆయిల్కి సరిపోయేటట్టు చేసి పెట్టుకున్నా. మనం ఒక వాయికి వేసుకొని అవి వేగే లోపల మనం మళ్ళీ చేసుకోవచ్చు, దానికి టైం ఉంటుంది అనమాట మనకి.
ఇంకా ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా అప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఇంకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అవ్వాలండి. వేడైన తర్వాత ఇంకా ఇవన్నీ వేసుకోవాలి. చిన్న చిన్న చెక్కలు కాబట్టి చాలా పడతాయి, తొందరగా కూడా వేగుతాయి అన్నమాట. చాలా క్రిస్పీగా బాగుంటాయండి ఇవైతే. దాదాపు ఒక 15 రోజులు దాకా ఉంటాయి, నిలవ ఉంటాయి. నిలవైనా కానీ కాకపోతే ఆయిల్ స్మెల్ వస్తుంది. అన్ని రోజులు ఉంచుకోవటం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఒక 15 రోజులకు ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. ఇంకంతేనండి. ఇంక అన్నీ ఇంక ఇట్లనే ఈ విధంగానే మొత్తం అన్నీ చేసి పెట్టుకోవడమే. క్రిస్పీగా అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒకసారి బాగా కాగాలి ఫస్ట్. కాగిన తర్వాత వేసినప్పుడల్లా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు గంటితనం అనుకోండి, చెక్కలు గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. అట్లా చేస్తే, ప్రెస్ చేసినట్లుగా చేసుకుంటే. ఇంకంతేనండి. మొత్తం ఇలాగే రెడీ చేసుకోవటమే. పిల్లలు అయితే చక్కగా బాగా తింటారండి, మంచిగా ఎంజాయ్ చేస్తా. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.